G N R news కి స్వాగతం. ఆత్మకూరులోని బైపాస్ వద్ద ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం సమీపంలోని జనసేన పార్టీ నాయకులు డొక్కా సీతమ్మ చలివేంద్రాన్ని ప్రారంభించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, చదలవాడ హరీష్ కుమార్, దాడి భానుకిరణ్లు పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. డొక్కా సీతమ్మ వర్ధంతి సందర్భంగా చలివేంద్రాన్ని ప్రారంభించడం హర్షించదగ్గ విషయమని జనసేన సీనియర్ నాయకులు చదలవాడ హరీష్ కుమార్ పేర్కొన్నారు. వరదల వలన ఇబ్బందులకు గురయ్యే గ్రామాల పేదలకు ఎంతో సహాయం చేసేదని, వచ్చినటువంటి వారికి కాదనుకున్న అన్నం పెట్టిన మంచి మనసున్న వ్యక్తి డొక్కా సీతమ్మని కొనియాడారు. రాబోయే రోజుల్లో డొక్కా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ ఆదేశాల మేరకు డొక్కా సీతమ్మ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జిల్లా నాయకులు జమీర్, కృష్ణారెడ్డి, రవికుమార్, సురేష్, మండల నాయకులు ప్రమీల, అక్బర్, బాషా, రవి, వంశీకృష్ణ, వెంకటేష్, పవన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మనం డొక్కా సీతమ్మ గారి చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా ప్రీతమ నాయకుడు, లవబుల్ పర్సన్ మా అందరికీ, ఆయన సూచనల మేరకు అండ్ వేములపాటి అజయ్ గారు, ఏపీ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు డొక్కా సీతమ్మ గారి చలివేంద్రం ఆవిడ వర్ధంతి రోజు ఓపెన్ చేయడం మాకు చాలా గర్వంగా ఉంది. ఆవిడ గురించి మనం ఆవిడ వర్ధంతి సందర్భంగా ఆవిడ గురించి ఒక నిమిషం మాట్లాడుకుందాం. మన eighteen eighteen fifties eighteen sixteen టైంలోనే ఆ రోజుల్లో మనకి ఫుడ్ వాల్యూ చాలా మందికి అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎవరు పక్కన వాళ్ళకి ఇంత సహాయం కూడా చేసేవాళ్ళు కాదు ఆ రోజుల్లో, జమీందారులు వాళ్ళు చేసేవాళ్ళు. కానీ డొక్కా సీతమ్మ గారు నార్మల్ పర్సన్గా ఉండి ఆవిడ సోషల్ యాక్టివ్ యాక్టివిస్ట్, అంటే సంఘ మన నూనె గారు చెప్పినట్టు ఒక సంఘ సంస్కర్త. ఆవిడ ఆ రోజుల్లో గోదావరి నది ప్రవహిస్తున్నప్పుడు, వరదలు వచ్చినప్పుడు అటుపక్క ఉన్న వాళ్ళకి ఫుడ్ లేనప్పుడు ఆవిడ ఎంతో కష్టపడి ఇటుపక్క నుంచి అటుపక్క ఫుడ్ తీసుకెళ్ళి వాళ్ళకి పంచడం జరిగింది. అప్పుడు ఆవిడ చాలా మంది గుర్తించి, జమీందారులు కూడా గుర్తించి ఆవిడ సత్కరించడం జరిగింది ఆ రోజుల్లో. ఆవిడ్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మేము ఇలాంటి చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది.